శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ పరదేవతాభ్యో నమః. ఈ వీడియోలో మీకు శివలింగాష్టకం సాహిత్యం, అర్థం మరియు ప్రాముఖ్యత గురించి తెలియజేస్తుంది. ఈ వీడియో చూడడం వలన మీ యొక్క లింగాష్టకం గురించి సంపూర్ణ ఆలోచనతో మీ సూత్రాన్ని చదవడం వల్ల మీకు ఒక జ్ఞానాన్ని పెంచగలరు. ఈ వీడియోలు చూ చూడడానికి మరికొన్ని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
బ్రహ్మ, విష్ణు మరియు దేవతలచే పూజించబడినది, స్వచ్ఛమైనది, ప్రకాశించే మరియు బాగా అలంకరించబడినది అయిన ఆ శాశ్వత శివలింగానికి నేను నమస్కరిస్తున్నాను.
మరియు
ఇది పుట్టుకతో మరియు మానవ జీవితంతో సంబంధం ఉన్న దుఃఖాలను నాశనం చేస్తుంది. ఈ శాశ్వతమైన శివలింగానికి నేను నమస్కరిస్తున్నాను.
దేవము ప్రవరార్చితలింగం కామదహనం కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఆ శాశ్వత శివలింగానికి నేను నమస్కరిస్తున్నాను. ఇది దేవతలు మరియు ఋషులతో ఉత్తములచే పూజించబడుతుంది. ఇది అన్ని కోరికలను దహించి వేస్తుంది. ఇది కరుణామయమైనది
మరియు అది రావణుని ద్వారాన్ని కూడా నాశనం చేస్తుంది. ఆ శాశ్వతమైన శివలింగానికి నేను నమస్కరిస్తున్నాను.
సర్వసుగంధ సులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసుర వందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఆ శాశ్వత శివలింగానికి నేను నమస్కరిస్తున్నాను. ఇది వివిధ సువాసనల గల ముద్దలతో అందంగా పూయబడింది. ఇది ఒక వ్యక్తి ఆధ్యాత్మిక తెలివితేటలు మరియు వివేచన యొక్క ఉన్నతిని కారణం. మరియు దీనిని సిద్ధులు, దేవతలు మరియు అసురులు ప్రశంసించారు. ఆ శాశ్వతమైన శివలింగానికి నేను నమస్కరిస్తున్నాను. కనక మహామణి భూషితలింగం ఫణిపతి వేష్టిత శోభితలింగం దక్షయు యజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఆ శాశ్వత శివలింగానికి నేను నమస్కరిస్తున్నాను. బంగారు మరియు ఇతర విలువైన రత్నాలతో అలంకరించబడినది. దాని చుట్టూ చుట్టబడిన ఉత్తమ సర్పాలతో అలంకరించబడినది.
మరియు దక్షుని మహాయజ్ఞాన్ని ధ్వంసం నాశనం చేసింది. ఆ శాశ్వత శివలింగానికి నేను నమస్కరిస్తున్నాను.
పంకజహార సుశోభితలింగం కంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
కుంకుమ మరియు చందనంతో అభిషేకించబడిన కమలాల దండలతో అందంగా అలంకరించబడిన ఆ శాశ్వత శివలింగానికి నేను నమస్కరిస్తున్నాను. మరియు ఇది పేరుకుపోయిన పాపాలను నాశనం చేస్తుంది. ఆ శాశ్వత శివలింగానికి నేను నమస్కరిస్తున్నాను. దేవగణార్చిత సేవితలింగం భావైర్ భక్తి బిరేవచలింగం ధనకర కోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవతలు సమూహం నిజమైన భావ మరియు భక్తితో పూజించబడి బడి సేవ చేసే ఆ శివ శాశ్వత శివలింగానికి నేను నమస్కరిస్తున్నాను. మరియు కోటి సూర్యుల వైభవం కలిగినది. ఆ శాశ్వత శివలింగానికి నేను నమస్కరిస్తున్నాను. అష్టదళోపరివేష్టితలింగం సర్వసుభ సముద్భవకారణలింగం అష్టదరిద్రనాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఆ శాశ్వత శివలింగానికి నేను నమస్కరిస్తున్నాను. ఇది ఎనిమిది రేకుల పూలతో చుట్టబడి ఉంది. అదే సమస్త సృష్టికి కారణం. మరియు ఎనిమిది దారిద్ర్యాలను నాశనం చేసేది. ఆ శాశ్వత శివలింగానికి నేను నమస్కరిస్తున్నాను.
సురుగురు సురవర పూజితలింగం సురవన పుష్ప సదార్చితలింగం పరార్పర పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవతల గురువు మరియు దేవతలలో శ్రేష్ఠుడు పూజించే స్వర్గపు కోటలలో పువ్వులచే ఎల్లప్పుడూ పూజించబడే ఆ శాశ్వత శివలింగానికి నేను నమస్కరిస్తున్నాను. ఇది ఉత్తమమైన దానికంటే కూడా గొప్పది మరియు ఏది గొప్పదో ఆ శాశ్వత శివలింగానికి నేను నమస్కరిస్తున్నాను. లింగాష్టకం ఇదం పుణ్యం పఠేత్ శివ సన్నిధౌ శివలోక అహాప్నోతిం శివేన సహనోగతి. శివలింగం దగ్గర ఈ లింగాష్టకాన్ని ఎవరు పఠిస్తారో చివరికి శివ నివాసాన్ని పొంది ఆయన ఆనందాన్ని అనుభవిస్తాడు. శివలింగాష్టకం జపించడం వల్ల కలిగే ప్రయోజనాలు. చివరి చరణంలో శివలింగాష్టకం జపించడం వల్ల కలిగే ప్రయోజనాలను సంగ్రహించే అనుబంధం ఉంది. ఈ శ్లోకాన్ని క్రమం తప్పకుండా పారాయణం చేయడం వల్ల ఇవి లభిస్తాయి. మనశ్శాంతి మరియు ప్రతికూల శక్తి చెడును మరియు ప్రతికూల ఆలోచనలను దూరంగా ఉంచడంలో సహాయపడుతుంది. మంచి ఆరోగ్యం, శ్రేయస్సు మరియు జ్ఞానం ఉదయిస్తాయి. ప్రయత్నాలలో అడ్డంకులను తొలగించడంతో పాటు సానుకూలత, విశ్వాసం మరియు సంకల్పం శక్తిని ప్రేరేపిస్తుంది.